వరంగల్ నగరంలోని వినాయక గ్రౌండ్ హోటల్లో జరిగిన మీడియా సమావేశంలో మాజీ మేయర్ వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గుండా ప్రకాష్ రావు మాట్లాడుతూ తీన్మార్ మల్లన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం ఉద్యోగస్తులకు సరిగ్గా జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉండగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి నెల 5వ తారీఖులోపు ఉద్యోగులకు జీతాలు పడుతున్నట్లు ప్రకాష్ రావు వివరించారు. ఈ సమావేశంలో ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోనుపునూరి వీరన్న, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గానికి శాసన మండలి, పట్టభద్రుల శాసన మండలికి జరగబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరఫున తీన్మార్ మల్లన్న పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలుసు. ఈరోజు ముఖ్యంగా మేమందరం కోరేది ఏంటంటే తీన్మార్ మల్లన్నను పట్టభద్రులందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మా విజ్ఞప్తి. ఎందుకంటే నిత్యం ప్రజలల్లో ఉండే మనిషి తీన్మార్ మల్లన్న. ఒక ఛానల్ ద్వారా పెంచాలి. ఈ పోటీ అనేది ట్రయాంగిల్ పోటీ ఉంది వరంగల్లో. టీఆర్ఎస్ అండ్ బీజేపీ కాంగ్రెస్ తోటి పోటీ పడతా ఉన్నాయి. ఆ రెండు పార్టీలు కూడా టోటల్ ఫెయిల్యూర్ అని చెప్పక తప్పదు. ఎందుకంటే సపోజ్ బీఆర్ఎస్ తీసుకుందాం. బీఆర్ఎస్ ఏ రోజు కూడా అందరూ పట్టభద్రులే మెజార్టీ. ఉద్యోగస్తులకు ఎప్పుడు జీతం వస్తుందో నెలల్లో తెలియని పరిస్థితులు.
ఫ్లైట్ మోడ్ పెట్టాను.
నిరుద్యోగులను పట్టించుకున్న పాపాన పోలే, ఉద్యోగాలు లేవు. అదే కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాల విషయానికి వచ్చేది ఉంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఏం చేయలేదు కనుకనే పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించిండ్లు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చిన విషయం మనకు తెలుసు. రేపు రానున్న పార్లమెంటు ఎన్నికల రిజల్ట్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. అందరు కూడా ఒపీనియన్ పోల్స్లలో అదే వస్తూ ఉన్నది. సారి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రజల గొంతుకైనటువంటి, ప్రశ్నించే గొంతుకైనటువంటి తీన్మార్ మల్లన్న పట్టభద్రులు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.